People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుట్రలు ఆపండి, ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేయండి. వి శ్రీనివాసరావు. నీరవ్ మోదీ మరోసారి యూకే కోర్టు ఆశ్రయం, అప్పగింత ప్రక్రియకు ఆటంకం. ఏపీ శాసనమండలిలో గందరగోళం, వైద్యశాలల అంశంపై వైసీపీ ఆందోళన, సభ వాయిదా. ఆరోగ్యశ్రీ నిలిచిపోలేదు, పేరు మారి ఎన్టీఆర్ వైద్యసేవగా కొనసాగుతోందని మంత్రి సత్యకుమార్ స్పష్టం. విదేశాల్లో, ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ వంటి దేశాల్లో భారతీయులు వీసా దరఖాస్తుల ఆలస్యం, వీసా తిరస్కరణ, వీసా రద్దు, వీసా ఫార్మాలిటీల కోసం స్వదేశానికి తిరిగి వెళ్లాల్సిన అవసరం వంటి అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అమెరికాలో నాన్ ఇమిగ్రెంట్ వీసాల కోసం థర్డ్ కంట్రీ వీసా ఆప్షన్ రద్దు కావడంతో వీసా ఇంటర్వ్యూల కోసం భారతీయులు స్వదేశానికి తిరిగి వెళ్లాల్సి వస్తోంది. ఇది వీసా ఆలస్యాలకు దారితీస్తోంది. విద్యార్థులు వీసాలు రద్దు అయినప్పుడు బహిష్కరణకు గురి కావడం లేదా చదువును కొనసాగించలేకపోవడం వంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బ్రిటన్లో తిరిగి వెళ్లని వారిపై ఉక్కుపాదం. బ్రిటన్లో నివసిస్తున్న వేలాది మంది భారతీయుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతోంది. వీసా గడువు ముగిసినప్పటికీ తమ దేశాలకు తిరిగి వెళ్లని వారిని వెనక్కి తీసుకునే విషయంలో సహకరించని దేశాలపై ఉక్కుపాదం మోపాలని యూకే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ జాబితాలో భారత్, పాకిస్తాన్, నైజీరియాలు ఉండడంతో ఆయా దేశాల పౌరులకు వీసాలు జారీ చేయడంలో కఠిన ఆంక్షలు విధించనున్నట్లు బ్రిటన్కు కాబోయే home secretary, Labour Party shadow home secretary Yvette Cooper ఉద్ఘాటించి గట్టిగా హెచ్చరించారు. పీఎన్బీ బ్యాంక్ స్కామ్లో పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మోసానికి ప్రధాన నిందితుడైన వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీ భారత్ నుంచి పారిపోయి బ్రిటన్లో జైలు జీవితం గడుపుతున్న సంగతి తెలిసిందే. అప్పగింతకు వ్యతిరేకంగా ఇప్పటికే పలుమార్లు కోర్టును ఆశ్రయించిన అతడు తాజాగా మళ్లీ యూకే వెస్ట్మినిస్టర్ కోర్టులో పిటిషన్ వేశాడు. భారత్కు అప్పగిస్తే విచారణ పేరుతో చిత్రహింసలకు గురవుతానని పలు ఆధారాలు సమర్పించాడు. ఈ పిటిషన్పై విచారణ జరపడానికి కోర్టు అంగీకరించింది. దీనిపై భారత ప్రభుత్వానికి నోటీసు జారీ అయినట్లు సమాచారం. అయితే విచారణ తేదీ ఇంకా ఖరారు కాలేదు. ఇప్పటికే అప్పగింత ఉత్తర్వులు తుది దశకు చేరుకున్నందున నీరవ్ మోదీ కొత్త దరఖాస్తును తోసిపుచ్చాలని భారత్ ప్రభుత్వం దౌత్య మార్గాల్లో కసరత్తు చేస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో లండన్ అధికారులు అతడిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచగా, అప్పటి నుంచి బెయిల్ కోసం చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ తాజా పిటిషన్ కారణంగా నీరవ్ అప్పగింత మరికొంతకాలం వాయిదా పడే అవకాశం ఉంది. ఏపీ శాసనమండలిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వైద్యశాలల అంశంపై చర్చించాలని వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగడంతో సభలో నినాదాలు, ప్లకార్డుల ప్రదర్శనలు జరిగాయి. టీడీపీ సభ్యులు కూడా కౌంటర్ నినాదాలు చేశారు. గందరగోళంలో ప్రశ్నోత్తరాలు ముగిసినట్లు చైర్మన్ మోషేను రాజు ప్రకటించారు. వైద్య కళాశాలలపై స్వల్ప చర్చ బీఏసీ నిర్ణయించినప్పటికీ వైసీపీ సహకరించాలన్నారు. జీఎస్టీ సంస్కరణలపై ఆర్థిక మంత్రి పయ్యావుల స్టేట్మెంట్ ఇవ్వాలని కోరిన తర్వాత నిరసన కొనసాగడంతో సభను సోమవారానికి వాయిదా వేశారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ నిలిచిపోయిందనడం తప్పు అని మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు. శాసనసభలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ చేసిన ఆరోపణలకు స్పందిస్తూ పథకం పేరు మాత్రమే మారి ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవగా కొనసాగుతోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయల చెల్లింపులు జరిగాయని చెప్పారు. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు పదమూడు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది లబ్ధి పొందారని వివరించారు. ఆరోగ్యశ్రీ స్థానంలో ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతోనే అన్ని కార్యక్రమాలు కొనసాగుతున్నాయని మంత్రి పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.